సో చెప్పండి మేడం మీ పేరు ఓకే ఇండస్ట్రీలో
మధుమతి
మతి లేని మధు కాదండి మధుమతి
ఆ,
నేను అదే చెప్పానే
మధురం
ఓకే వచ్చేసింది అదే నేను రావట్లేదు అను ఇండస్ట్రీలో ఓకే ఏమేం చేశారు అంటే
వన్ ఇయర్ నుండి ఉన్నానండి నేను ఎస్ ఫస్ట్ నా జర్నీ యాంకర్ తో స్టార్ట్ అయింది
సూపర్ అంటే నేను అదే అనుకున్నా మీరు మంచి యాంకర్ గా ట్రై చేయొచ్చు కదా అని అని అనుకున్నాను కాకపోతే వాళ్ళకి కాలిద్దిగా అని చెప్పి నేను చెప్పలేదు రైట్
ఎందుకు కాలుతుందండి
నేను కూడా ఆపర్చునిటీ వచ్చిందని చేశాను అంతే ఒక లైవ్ క్విజ్ ప్రోగ్రామ్ ని కండక్ట్ చేశాను So మంచిగా రన్ అయింది కానీ ప్రోగ్రాము బట్ అది సమ్ ఇష్యూస్ వాళ్ళకి పర్సనల్ గా సో అది క్లోజ్ అయింది తర్వాత ఇంటర్వ్యూస్ చేశాను యాక్చువల్గా నాకు ఇష్టం లేదు యాంకర్ గా వర్క్ చేయడము ఆపర్చునిటీ వచ్చిందని చేశాను తర్వాత యాక్టింగ్ ఇష్టం ఎస్
ఓకే. Okay. ఓకే మీకంటే ఏది ఇష్టం మీకు ఓకే యాక్టర్ అవ్వాలని ఓకే సో మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు
ఇప్పుడు ఒక వెబ్ సిరీస్ చేస్తున్నాను అండ్ సీరియల్స్ చేశాను షార్ట్ ఫిల్మ్స్ చేశాను మేబీ వన్ మంత్ లో ఒక మంచి మూవీ కూడా వస్తుంది
హ్మ్. సో నేను ఒకటి అడుగుతాను మిమ్మల్ని అంటే మీరు ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా ఒకవేళ నీకు ఒక్- వీళ్ళని కాదని నీకు ఒక్కదానికి ఆఫర్ వచ్చిందనుకో వీళ్ళు ఎలా ఫీల్ అవుతారు అనుకుంటున్నావు
హ్యాపీ హ్యాపీ
హ్యాపీగా ఫీల్ అవుతారు
అంటే ఆడికి కూడా వచ్చి ఆ డైరెక్టర్ మీద పడిపోతారేమో నన్ను ఎందుకు పెట్టుకోవట్లేదు మేము ఇద్దరం ఏదైనా మేము ముగ్గురం కలిసి చేస్తామని
అది దాని అదృష్టం కదండి.
మా ముగ్గురులో ఎవరికి ఒకరికి వచ్చినా రిమైనింగ్ టూ మెంబర్స్ హ్యాపీగా ఫీల్ అవుతారు ఎందుకంటే ఆపర్చునిటీ ఒకరికైనా వచ్చింది అని సో
ఓకే ఓ, వాళ్ళు
అది దాని అదృష్టం వచ్చింది.
అలా వెళ్ళి అక్కడ చేస్తే మేబీ తను మమ్మల్ని కూడా వాళ్ళకి కొంచెం ఇంట్రడ్యూస్ చేసి నెక్స్ట్ ప్రాజెక్ట్ లోను ఆ, అంతే కదా ఫ్రెండ్స్ అంటే అదే కదండి
అంటే అక్కడ కూడా లాగుదామనే ఓకే. అంతేలే అంటే మామూలుగా మనకు దొరకడమే గొప్ప అనుకుంటే మళ్ళీ ఇంకో ఇద్దరిని తీసుకెళ్తామంటే మళ్ళీ అక్కడ కూడా ఉండాలి ఉంటే లేకపోయినా కూడా కలిగించేలాగా ఉన్నారు మీ ఫ్రెండ్స్ కోసం మీరు ఆ?
ఆపర్చునిటీ ఉంటే Yes ఉంటే.
సో
లేకపోయినా కలిగించడానికి డైరెక్టర్స్ ఎలా ఉంటారు సార్
ఫ్రెండ్షిప్ అంటే అదే.
ఆ?
ఈ రోల్ కి తగ్గట్టు ఎవరైనా ఉన్నారా మీకు మదర్ క్యారెక్టర్ కి ఫ్రెండ్ క్యారెక్టర్ కి ఈ రోల్స్ తగ్గట్టు ఎవరైనా ఉంటే రిఫర్ చేసుకుంటాం ఒకరిని ఒకరు ఆ- అలాంటి ఛాన్సెస్ లేనప్పుడు మేము ఎలా రిఫర్?
ఓకే ఆ. ఓకే మేడం.